చదువుకుందాం ప్రియా దేవుని బిడ్డలారా. ఆదికాండము ప్రియా దేవుని బిడ్డలారా చూడండి, 38వ అధ్యాయంలోని 14వ వచనాన్ని చదవండి. ఆదికాండము 38వ అధ్యాయము 14వ వచనాన్ని చదవండి. 38:14.
అప్పుడు షేలా పెద్దవాడై
అప్పుడు షేలా పెద్దవాడై అప్పటి నుండి
అప్పటి నుండి తాను అతనికి ఇయ్యబడకుండుట చూచి
తాను అతనికి ఇయ్యబడకుండునట్లు చూసి తన
తన
వైద్య
ఏంది చదవలేకపోతున్నారా?
వెధవ వస్త్రములను తీసివేసి ముసుగు వేసుకొని శరీరమంతయు కప్పుకొని తిమ్నాతునకు పోవు మార్గములో నుండి ఎనాయిము ద్వారమున కూర్చుండగా యూదా ఆమెను చూచి ఆమె తన ముఖము కప్పుకొనెను.
శరీరమంతయు కప్పుకొని తిమ్నాతునకు పోవు మార్గములో నుండి ఎనాయిము ద్వారమున కూర్చుండగా యూదా ఆమెను చూసి ఆమె తన ముఖము కప్పుకొనెను.
వేశ్యనుకొని
వేశ్యనుకొని ఆ మార్గమున ఆమె దగ్గరకు పోయి ఆమె తన కోడలని తెలియక నీతో నేను పోదునని రమ్మని చెప్పెను.
ఆమె దగ్గరకు పోయి ఆమె తన కోడలని తెలియక నీతో పోదునని రమ్మని చెప్పెను.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి ఏముందట, పాప సంబంధమైనటువంటి జీవితము మనుషుల్లో కోరికలు చచ్చిపోలేదండి. మేము దేవుణ్ణి నమ్ముకున్నామయ్యా, మేము దేవుణ్ణి నమ్ముకొని విశ్వాసంగా ఉన్నామయ్యా, మేము దేవునితో ఉన్నామయ్యా, దేవునితో నడుస్తున్నామయ్యా, దేవుని కార్యాల యందు నడుస్తున్నామయ్యా, దేవుని యందు విశ్వాసము చేత మేము నడుస్తున్నామయ్యా, దేవుని యందు విశ్వాసము చేత, భక్తి చేత, ప్రార్థన చేత మేము నడుస్తున్నామయ్యా అని అంటాం. కానీ మన కోరికలు, మన క్రియలు, మన ప్రవర్తన మారక అనేకులు అవమానపరుస్తూ ఉన్నారు. ఎందుకో తెలుసా? అవమాన క్రియలను మనం విడవట్లేదు, అవమాన ప్రవర్తనను మనం మరవట్లేదు. అందుకనే యోబు భక్తుడు మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, యోబు గ్రంథము 36వ అధ్యాయంలోని 30వ వచనాన్ని చదవండి. మార్చండి. యోబు గ్రంథం.